దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని ఆశ్చర్యక్రియలతో మన జీవితానికి రావాల్సిన ప్రతి దోషాన్ని, శాపాన్ని అన్నిటినీ ఆశీర్వాదకరంగా మలిచి మనకు కావాల్సిన ప్రతి దగ్గర దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ దేవునికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయము పదకొండవ వచనం చూద్దాం ఒకసారి. ముప్పై ఆరో అధ్యాయము పదకొండవ వచనం. మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వకాలం ఉన్నట్టు మిమ్మల్ని నివాస స్థలముగా చేసి మున్పటి కంటే అధికమైన మేలులు మీకు కలగజేసేదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. మానవ జాతిని అనగా నా జనులకు ఇజ్రాయేలులని, దేవునికి స్తోత్రం. ఎవరంట? ఇజ్రాయేలులను నేను మీలో సంచరింప చేయించెదను. దేవునికి మహిమ కలుగును గాక. సంచరింప చేయించెదను, వారు నిన్ను స్వతంత్రించుకొందురు. మీరిక మీదట వారిని పుత్రహీనులుగా చేయక వారికి స్వాస్థ్యములగుదురు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి దగ్గర కూడా దేవుడు కార్యం చేస్తూ గొప్ప ధన్యతను దేవుడు మనకు అనుగ్రహిస్తూ నీ కార్యాలన్నీ సఫలత దయచేస్తానని దేవుడిస్తున్న స్వాస్థ్యాన్ని మనం పంచుకోవడానికి, మన తరాలకు ఇవ్వడానికి యోబు నాలుగు తరాలు సిద్ధపరిచిండంట. మనం ఎన్ని తరాలు సిద్ధపరచాలి? ఆయన కోసం తరతరాలని మనం కనాలి. దేవుడికి మహిమ కలుగును గాక. నువ్వెంత మందినైతే దేవుడి కొరికి ప్రసవ వేదనతో కంటవో, ఆత్మలు దేవునికి అప్పగిస్తావో, పరలోకపు పంటని కోసుకోవడానికి భూమి మీద నీ ఆశీర్వాదాలు అత్యధికం అవ్వడానికి నీ ఆత్మల పంట కారణం. దేవుడికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. దేవుడు చేస్తున్న కార్యాలు కంటికి కనబడవు, చెవుకు వినబడవు, హృదయంకి గోచరం కాని గొప్ప గొప్ప కార్యాలు నువ్వు ఊహించలేవు. అసలు నీ ఆందోళన, నీ చింత, నీ భయము, నీ యావత్తు అన్ని కూడా సమస్తము దేవునికి అప్పగించి దేవుడి దగ్గర నువ్వు గోజాడినప్పుడు, దేవుడి దగ్గర నువ్వు వేడుకున్నప్పుడు, దేవుని సమస్తము నీ సన్నిధిలో ఉన్న తండ్రి నేనని నువ్వు అన్నప్పుడు అన్ని ఇవ్వడానికి ఆశీర్వాదాలతో అనుగ్రహించి నిత్యత్వాన్ని నీకు దయచేయడానికి నిత్యము దేవుడు నీతో ఉండి జీవింపజేస్తున్న ఆత్మతో నింపి నడిపించడానికి ఆయనే మన ప్రతి ఆశీర్వాదానికి కారకుడు కదా. దేవుడికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి ఆ స్తోత్రాలు, గొప్ప అద్భుతకరణ ఆశ్చర్యకరునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరమ తండ్రి నీకు స్తోత్రం, పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రం. యేసు నామములో బిడ్డలు నీకు అప్పగిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.